పెళ్లి చేసుకుని ఓ నెల రోజులో, ఏడాదో, రెండేళ్ళు కాపురం చేసిన తర్వాత ఇద్దరికి పడక విడాకులు తీసుకోవడం అన్నది జీవితంలో కామన్గా కనిపించే పరిణామాలు. అయితే అక్కడ ఓ చోట రాత్రి 10 గంటల సమయంలో పెళ్ళైంది. తెల్లవారుజామున విడాకులు ఇచ్చేయడం జరిగిపోయింది. ఎందుకు ఇలా జరిగింది?
సివిల్ సర్వీసెస్ స్టూడెంట్స్ కి first and best choice KSG institute for IAS.
పెళ్ళంటే నూరేళ్ల పంట, నూరేళ్ల అనుబంధం, నూరేళ్ల నమ్మకం. గతంలో ఈ బంధాలు అనుబంధాలు జీవితాంతం కొనసాగేవి. కాలం గడిచే కొద్దీ అవి పలచబడిపోయాయి. ప్రస్తుతం పెళ్లికి విడాకులకు మధ్య సమయం లేదు మిత్రమా అన్న భావనకు బాటలు పడిపోయాయి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఇదే జరిగింది. బులంద్ షహర్కు చెందిన ఓ యువతికి ఢిల్లీ సీమాపురికి చెందిన ఓ యువకుడికి పెళ్లి కుదిరింది. పెళ్లి వేడుకల కోసం వేదికను ఔరంగాబాద్లో సెట్ చేశారు. అటు ఆడపెళ్లివారు అక్కడకు మంది మార్బలంతో చేరుకున్నారు. ఇటు అబ్బాయి ఊరేగింపుతో పెళ్లి మండపానికి తరలివచ్చాడు. అల్లుడికి అత్తింటి వారు ఘనంగా స్వాగతం పలికారు. వారి స్వాగత సత్కారాలు చూసి మగ పెళ్లివారు ఫిదా అయిపోయారు. సరిగ్గా 8 గంటల ప్రాంతంలో పెళ్లి తంతు మొదలైంది. 10 గంటలకు తాళి కట్టే కార్యక్రమం కూడా పూర్తయిపోయింది. డయాస్ మీద పెళ్లి తర్వాత జరగాల్సిన ప్రక్రియ కూడా జరుగుతోంది. అప్పుడు సమయం 10:30 అయింది. పెళ్లి మండపం దగ్గర ఓ కుర్చీలో కూర్చుని మనవడి పెళ్లిని కల్లారా చూసిన పెళ్లి కొడుకు అమ్మమ్మ ఆనందపడిపోయింది. ఇంతలో ఓ ఊహించని ఘటన జరిగిపోయింది. ఆడపెళ్లి వారికి సంబంధించిన వారెవరో వచ్చారు. తెలియక చేశారో తెలిసే చేశారో కానీ అమ్మమ్మను అక్కడి నుంచి లేవమన్నారు. నేను అబ్బాయి అమ్మమ్మని అన్నా కూడా అయితే ఏంటి, ఇక్కడ వచ్చే పోయే వాళ్ళకి అడ్డం, లేగు లేగు, అదిగో అక్కడ కుర్చీలున్నాయి, అక్కడికి వెళ్ళి కూర్చో అంటూ ఆమెను లేపి తీసుకెళ్లి వేరే చోట కూర్చోబెట్టారు. ఇక్కడి నుంచి అసలు కథ మొదలైంది. పెళ్లి తంతులో మునిగి ఉన్న ఆ పెళ్లి పిల్లాడికి అక్కడ జరిగిన తతంగం కంటబడింది. అమ్మమ్మను లేపి అక్కడ కుర్చీ తీసేయడంతో ఒళ్ళు మండిపోయింది. ఆమెను తీసుకెళ్లి వేరే చోట కూర్చోబెట్టడం చూసి కోపం నశాలని కంటింది. వెంటనే పీటల మీద నుంచి లేచాడు. అమ్మమ్మను లేపినోడి దగ్గరికెళ్ళి ఒకటిచ్చుకున్నాడు. దీంతో అమ్మాయి తరపున ఎవరో రెచ్చిపోయారు. ఇలా మొదలైన గొడవ ఆడపెళ్లివారు మగపెళ్లివారు కొట్టుకునేదాకా వచ్చేసింది. ఓ 10 నిమిషాల గొడవ తర్వాత పరిస్థితి సద్దుమణిగింది. కానీ నాకు ఈ పెళ్ళొద్దు, ఈ పిల్లా వద్దు అంటూ పెళ్లి కొడుకు తేల్చి చెప్పేశాడు. చిన్న విషయానికి ఇంత గొడవ చేసిన ఈ కుర్రాడితో కాపురం ఎంత డేంజర్గా ఉంటుందో అని ఆ పెళ్లి పిల్ల ఆలోచించింది. దీంతో కథ అడ్డం తిరిగింది. వాదనలు ప్రతివాదనల మధ్య తెల్లవారి 3 గంటలైంది. అటు పిల్లని వద్దని పిల్లాడు, ఈ మొగుడు భలే డేంజర్గా ఉన్నాడే అంటూ పెళ్లి పిల్ల అనుకోవడం, జీలకర్ర బెల్లం మంగళసూత్రం అంతా తూచ్, let's have divorce అంటూ ఆ ఇద్దరు డిసైడ్ అయ్యారు. సర్ది చెప్పేవాళ్లే లేకపోవడంతో రాత్రి జరిగిన పెళ్లి ఉదయానికి పెటాకులైంది. వారిద్దరికి విడాకులైపోయాయి. ఈ దారుణం విని అక్బర్ అనే ఓ ప్రజాప్రతినిధి అక్కడకు చేరుకున్నారు. వారికి నచ్చ చెప్పేందుకు నానా తంటాలు పడ్డాడు. అయితే అటు ఆడపెళ్లి వారు కానీ ఇటు మగ పెళ్లి వారు కానీ నో అంటే నో అనడంతో ఆయన ముఖం వేలాడేసుకుని అక్కడి నుంచి తప్పుకున్నాడు. పెళ్లిళ్ళలో చిన్న చిన్న పొరపచ్చాలుంటాయి, కాపురంలో కాస్తంత అలజడులు ఉంటాయి. పట్టు విడుపు అన్నది లేకపోతే ఆ పెళ్లిళ్ళు పెటాకులవుతాయి. ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొన్న ఈ పెళ్లి తతంగం పెళ్ళైన 5 గంటల్లో విడాకులు తీసుకుని విడాకుల చరిత్రలోనే ఓ రికార్డు క్రియేట్ చేసింది. అయ్యా, అదండి సంగతి.